తీరికే పడ్డదా?
అందరూ చుట్టూ పడిపోయింది.
బీట్స్కి వచ్చి ఇక్కడ కదా. ఇది ఎట్టిరా అమ్మకానికి ఎట్టారు ఏంటండి?
పళ్ళు ఇక్కడ ఉంటాయి.
ఎలా దొరుకుతారు? దొరుకుతారు ఇది.
ఉమ్.
ఆటో పెడతా మంచిగా.
ఆ మిర్చి సాగు సంక్షోభంలో పడింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్లో రైతులు దారుణంగా నష్టపోయారు. మిర్చి సాగులో ముఖ్యంగా రసాయనాలకి, కోత కూలీకి అత్యధికంగా ఖర్చు అవుతా ఉంది. గత కొంతకాలంగా ఏదైతే ఈ నల్లదోమ వస్తుందో దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. నల్ల నల్ల తామరతో ఎన్ని రసాయనాలు పిచికారు చేసినా కూడా అది అదుపు కావడం లేదు. రోజు మార్చి రోజు మందులు పిచికారు చేసే రైతులు కూడా ఉన్నారు. దీంతో ఒక ఎకరాలో మిర్చి సాగుకే లక్ష ఇరవై వేల రూపాయల పురుగు మందులు వాడుతూ ఉన్నారు. ఇక ఒక ముప్పై క్వింటాలు కనుక దిగుబడి మంచి దిగుబడి సాధిస్తే ఆ ముప్పై క్వింటాలు కోయడానికి, కోసిన తర్వాత ఎండిన తర్వాత దాంట్లో నుంచి తెల్లగాయలు వేరు చేయడానికి క్వింటాకి కనీసం పది మంది పడుతూ ఉన్నారు. ముప్పై క్వింటాలు అంటే మూడు వందల మంది. సగటున నాలుగు వందల రూపాయలు కూలి వేసుకున్నా కూడా లక్ష ఇరవై వేల రూపాయలు కూలీలకే వెళ్ళిపోతా ఉంది. దీంతో మిర్చి సాగు ఎకరాలో మిర్చి సాగు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఉద్యాన